Hi friends, good morning. ఛీ, గుడ్ మార్నింగ్. లెవెన్ లెవెన్ అవుతున్నట్టుంది. యాక్చువల్లీ ఇవాళ అందరి లైఫ్లో ఎప్పుడు ఒకలాగా ఉండదు, ఏదైనా యాక్సెప్ట్ చేయాలి. సో నేను కూడా యాక్సెప్ట్ చేసిన తల్లి వెళ్ళి ఏదేదైతే అది కానీ చేసుకుంటూ అవుతాయి అంతే. ప్రతిసారి ప్రతిరోజు నాకే ఎందుకు జరుగుతుంది, నాకే ఇట్లా ఎందుకు జరుగుతుంది, నా లైఫ్ ఇట్లా అయిపోయింది, ఇది అనుకోని అనుకుని అనుకోని అనుకుని నాకు ఇచ్చే రాకత్తు చేస్తున్నావు, చెయ్యాలి అని తప్పదు, చేయాలి అని ఫిక్స్ అయినప్పుడు చేయాలంతే. అలాంటప్పుడు దానికి వరి అయిపోతుంటూ మైండ్ బాధ పెట్టుకొని అంతే. ఇక ఏ- ఏదైతే అది ఇక. కష్టాలు వస్తే కష్టాలు ఉంటారా అని, కష్టాలన్న పర్మనెంట్ ఉండాలి, నేను తట్టుకోవడం పర్మనెంట్ ఉండాలి. అవ్వన్న ఉండద్దు, మనం అన్న ఉండద్దు, ఫేస్ చేయాలి అంతే. చూసుకుందాం. ఇప్పుడు ఎంత డిప్రెస్ అయిపోయి నాకే ఎందుకు అవుతుంది, నన్నే ఇట్లా చేస్తుర్రు, అన్నే అట్లా చేస్తుర్రు, మాకే ఇట్లా జరుగుతుంది, ఇవన్నీ మైండ్ నుంచి తీసేస్తున్నా నిన్ననే చేసుకుంటూ పోతాయి అంతే. పని పని చేసే ఏ వర్క్ అయినా చేసుకుంటూ పోవాలి. ఓకే, దానికి మెంటల్గా ప్రెషర్ పెట్టుకొని నా నా లైఫ్ ఇట్లా అయిపోయింది, అందరి లైఫ్ బాగుంది, ఒక్కొక్కడు ఇట్లున్నాడు, ఒక్కొక్కడు అట్లున్నాడు, ఈ సొల్లు సోది ఎన్ని రోజులు అనుకుంటా వేస్ట్ కదా. ఈ బాధలు కష్టాలు కామన్ ఇవి. మనం ఎప్పుడైతే వాటిని ఫేస్ చేస్తామో అప్పుడే మన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది, సక్సెస్ అవుతుంది కాదు, స్టార్ట్ అవుతుంది. నువ్వు అప్పుడు స్టార్ట్ అయిన జర్నీ అనేది దాంతోనే ఉండాలి. దానికి వరి అవ్వకుంటూ బాధపడితే ఏమవుతుంది? ఏం రాదు, దానివల్ల యూజ్ లేదు. వర్రీ తప్ప, టెన్షన్స్ తప్ప, బాధలు తప్ప ఎందుకు పనికిరాదు. సో అలాంటప్పుడు అది మన క్లారిటీ వచ్చింది అనుకో, ఓకే ఇది దీనివల్ల ఏం యూజ్ లేదు, నేను ఎంత వర్రీ అయినా ఏం బా వర్రీ యూజ్ లేదు, ఎంత కష్టపడ్డా ఎట్లయినా అవుతుంది. ఆ అవుతున్నప్పుడు అవుతుందని నీకు తెలుసు కదా, సో దాన్ని పట్టుకొని ఓలాడలేదు. అయ్యేదా అవ్వకుండా నువ్వు చేసినంత మాత్రం చేయకున్నా అవుతుంది, చేస్తేనే అవుతుంది. సో దానికోసం ఇక మైండ్ ఖరాబ్ చేసుకొని ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది పోతే పోనీ ఏమవుతుందో కానీ ఇప్పుడు మన చేతిలో అయితే లేదు కదా, దాన్ని పట్టుకొని ఊలాడుకుంటా ఇదే నా ప్రాబ్లం, ఇదే ఇది అవుతుంది. ఇన్ని రోజులు అదే ఉండే నాకు. ఇక నిన్న నిన్న ఫిక్స్ అయిపోయాను ఇక ఏదైతే అది ఇక.
ఏదైతే అది కానీ, నిజం జోక్ కాదు. ఏదైతే అది కానీ చేసుకుంటూ పోవాలంతే. అది సక్సెస్ అన్నా కావాలి, ఫెయిల్ అన్నా కావాలి, మీడియం ఉండద్దు అంతే. చేసుకుంటూ పోతుంది. సక్సెస్ అన్నా కావాలి, ఫెయిల్ అయినా కావాలి, అంతే. నేను ఏదో కొటేషన్ చదివిన, అదేదో ఉంది, మంచిగా అనిపించింది అది. అదేదో ఉండే, గెలిస్తే ఏదో ఉంది, ఏదో ఉంది సంథింగ్ అని మంచిగా ఉంది అది కొటేషన్ బాగుంది. సో అయ్య సరే అవన్నీ కొటేషన్లు సోది ఎందుకు కానీ సో అయిపోయింది. సో ఇంత లైఫ్ అనేది దాన్ని ఎంత ప్రిడిక్ట్ చేసుకుని పెట్టుకొని ఇది ఇట్లా అవ్వాలి అట్లా అవ్వాలి అనేది స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మంచిగా మంచి లైఫ్ స్టార్టింగ్ అనేది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ తర్వాత మీ లైఫ్ సంగనాకపోయేది మెయిన్ పాయింట్ ఏంటో తెలుసా? లవ్. ఇవి ఇవి రెండు సరిగ్గా ఉంటే, మీరు సరిగ్గా మేనేజ్ చేసుకుంటే మీ లైఫ్ అనేది ఎట్లయినా బాగుంటది. మీ జాబ్ వచ్చినా జాబ్ రాకపోయినా, ఇది చెప్తున్నా, పక్కా చెప్తున్నా, ఈ రెండే మీ లైఫ్ ని చేంజ్ చేస్తాయి. నువ్వు ఇన్నేళ్ళు కష్టపడి ఇన్ని ఇన్నేళ్ళు ఆడ చదువు లెక్క, ఆ చదువులో ఉన్నప్పుడు చక్కగా చదువుకోకుండా ఈ లవ్లు అవి ఇవి వేసుకొని అది బ్రేకప్ అయింది, తొక్క అయింది, లేకపోతే దానికోసం ఇది చేసిన అది చేసిన, అది మోసం చేసింది, వాడు మోసం చేసిండు. అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎవరైనా సరే, ఎవరేం పతితులు కదా. అబ్బాయిల గురించి అమ్మాయిల గురించి అంటారు, అబ్బాయిల గురించి అంటారు, ఇద్దరేం తక్కువ కాదు. అందులో ఉన్నారు ఇందులో ఉన్నారు లంగలు, పెద్ద తేడా ఏం లేదు. కానీ సో లైఫ్ ని సీరియస్ గా తీసుకోర్రి. ఏదో మోటివేషన్ అని కాదు, సంకన అయిపోతున్నాయి ఇక్కడ జీవితాలు. సచ్చి సచ్చి చేయాలి పని పని నువ్వు పిహెచ్డి చేసినా కూడా గదే, ఏ పని వచ్చినా నీకు చక్కగా పని కావాలన్నప్పుడు మూసుకొని చేయాలంతే. నేను పిహెచ్డి చేసినా, నేను ఎంసీఏలు చేసినా ఎందుకు? నీ సర్టిఫికేట్ డస్ట్బిన్ లో వారెత్తాడు తీసుకోపోయి. నేను ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, అంత ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే నాకు అనవసరం. నాకు ఆ క్లీనింగ్ కావాలి, చేస్తావా చేయవా? అంతే. నాకు క్లీనింగ్ పని కావాలి, లేకపోతే ఆడ పోయి సెక్యూరిటీ గార్డ్ కావాలి, అంతే. నువ్వు ఎంసీఏ చేసినావు, ఎంబీఏలు చేసినావు, బీటెక్లు చేసినావు, ఎంటెక్లు చేసినావు, పిహెచ్డీలు చేసినావు అంటే వానికి మనిషి పెట్టుకుని జా జేబులో అంటున్నాడు. ఏమ అర్థమైందా? సో ఏదైనా కానీ లైఫ్ని కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు సీరియస్గా తీసుకోర్రి, మీకే లైఫ్ అనేది బాగుంటుంది. ఎవడో ఏదో మోటివేషన్ కోసం కాదు. ఓకే, మరి సోది ఎక్కువైంది అనిపిస్తుంది. Okay, bye.